హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక విషయం ఏంటంటే, నేను మార్కెట్కి అయితే వెళ్ళానండి. ఇక ఎండలు అంటే మీకు తెలిసిందేగా, పచ్చళ్ళు, కారాలు, మనకు కావాల్సిన వడియాలు ఇవన్నీ పట్టుకునే సీజన్ అనమాట ఇది. సో అందుకనే నేను సంవత్సరానికి saripada కారం కావాలి కదా మన ఇంట్లోకి, అలాగే మన వంటలు ఎక్కువ చేస్తాం కాబట్టి నాకు కారం ఎక్కువ పడుతుంది అనమాట పచ్చళ్ళకి వాటికి. ఇక నేనైతే కారంకి మిరగాయలు అయితే techukuna అండి, సాంబార్ కారానికి. ఇదిగోండి, నిన్నే తీసుకొచ్చానండి మార్కెట్లో. కిలో వచ్చేసేసి 200 పడిందండి. నేను 4 కిలోలు తెచ్చుకున్నాను. సో ఇక అలాగే బళ్ళారికాయలు కూడా ఒక అర కిలో తెచ్చానండి. ఇవి మాత్రం రేట్ ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసేసి కిలో వచ్చేసి 360 రూపాయలు చెప్పారండి. ఇక నేనైతే ఒక అరకిలో తీసుకున్నాను. ఇందులో కొంచెం కారం తీసుకొని దీంట్లో వేసేసుకొని మనం పచ్చళ్ళలోకి వేసుకోవచ్చులే అని చెప్పేసి అని. ఇక ఇక్కడైతే నేను ఇదిగోండి మన బుట్ట తుణుకులు అయితే ఆరుతున్నాయి. వీటికి మనం సపరేట్ వీడియో చేసుకుందామండి. సో thank you అండి.